Hello everyone, welcome to our channel. ఈరోజు కథ మన్నించు ఓ ప్రేమ. వశిష్ఠ యుఎస్ వెళ్ళాడని నిఖిల్ అనన్యని జాగ్రత్తగా చూసుకుంటున్నాడు. రాహుల్కి వశిష్ఠ ఇండియాలో లేడని తెలిసి ఇప్పుడైతే అనన్య ఈజీగా దొరుకుతుంది అని ఈ అవకాశం వదులుకూడదని తన ప్లాన్తో రెడీగా ఉన్నాడు. వశిష్ఠ అక్కడ తన వర్క్లో బిజీగా ఉన్నాడు. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా వర్క్ ఫినిష్ చేసి ఇండియాకి వెళ్ళిపోవాలని ఆరాటపడుతున్నాడు. అలా 2 రోజులు గడిచిపోయాయి. మార్నింగ్ నుండి తీరిక లేకుండా వర్క్స్, మీటింగ్స్ వల్ల అలసిపోయి నిద్రపోతున్న వశిష్ఠకి ఫోన్ వస్తుంటే నిద్రమత్తులో హలో అనగానే బావా అని నిఖిల్ అరిచిన అరుపుకి తేరుకొని, రే ఎదవా ఎందుకురా అరిచావ్ నా నిద్ర చెడగొట్టడానికి అని సీరియస్ అయ్యాడు. ఒరేయ్ నీ బూతులు ఆపు, ఇక్కడ నీ కొంపలు అంటుకుపోతుంటే నీకు నిద్ర కావాల్సి వచ్చిందా అని కోపంగా అంటాడు నిఖిల్. కొంపలు అంటుకుంటుంటే ఫైర్ స్టేషన్కి ఫోన్ చేయాలి కానీ నాకు చేశావు అని వెటకారంగా అడుగుతాడు. వీడు వచ్చి అనన్య బిడ్డకు తండ్రిని నేను అని చెప్తుంటే నీకు వెటకారంగా ఉందా అని చెప్పగానే, వాట్, నా పాపని పట్టుకొని వాడెవడో నా కూతురు అని అనడానికి వాడెవడాడు అని సీరియస్గా అడుగుతాడు. అది అది ఆ రాబర్ట్ గాడు. వాడా అని షాకింగ్గా అడుగుతాడు. ఇదంతా వాడు అనన్య గురించి తెలుసుకుని ప్లాన్ చేశాడని అనిపిస్తుందిరా, అనన్య ఏమంటుంది అని టెన్షన్గా అడుగుతాడు. అనన్య ఏం మాట్లాడడం లేదు, కానీ తన ఫ్రెండ్ అంట తనని కన్విన్స్ చేస్తుంది. నువ్వు వెంటనే బయలుదేరి వచ్చేయ్, ఈలోగా నేను ఏదో ఒకటి చేస్తా అని పెట్టేస్తాడు. వశిష్ఠ తన సెక్యూరిటీకి ఫోన్ చేసి తన చేప రెడీగా పెట్టమని డ్రెస్ కూడా చేంజ్ చేసుకోకుండా నైట్ డ్రెస్లోనే ఇండియాకి స్టార్ట్ అవుతాడు. ఇక్కడ కొన్ని గంటలు వెనక్కి వెళ్దాం. మార్నింగ్ లేవగానే నిఖిల్ అనన్యకి చెప్పి తనకి ఇష్టమైన పెసరట్ టిఫిన్ రెడీ చేయించుకుంటున్నాడు. అనన్య వంటగదిలో బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తుంటే నిఖిల్ హాల్లో పాపని ఆడిస్తున్నాడు. కాలింగ్ బెల్ మోగేసరికి నిఖిల్ వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తాడు. ఎదురుగా ఒక అమ్మాయి నిలబడి ఉంది. ఎవరు కావాలి అని అడుగుతాడు. అనన్య ఉండేది ఇక్కడేనా అని అడుగుతుంది. ఇంతకీ నువ్వెవరు? నేను అనన్య ఫ్రెండ్ని, తనని ఒకసారి పిలుస్తారా? నిఖిల్ వెళ్ళి అనన్య నీకోసం ఎవరో ఒక అమ్మాయి వచ్చిందిరా అని పిలుస్తాడు. నా కోసం ఎవరు వచ్చారు అనుకుంటూ హ్యాండ్ వాష్ చేసుకుని వెళ్తుంది. అక్కడ ఉన్న అమ్మాయిని చూసి షాక్, స్రవంతి నువ్వా అని పరిగెత్తుకుంటూ వెళ్ళి హగ్ చేసుకుని ఏడుస్తుంది. స్రవంతి కూడా ఏడుస్తూ మమ్మల్ని వదిలి ఎలా వెళ్ళాలని అనిపించింది, నీకు ప్రాబ్లం వచ్చినప్పుడు మేము గుర్తు రాలేదా అని అనన్యన కౌగిలి విడిచి అడుగుతుంది. అది కాదు స్రవంతి, మా అత్తయ్య వాళ్ళ గురించి తెలుసు కదా, తను అనుకున్నది చేయడానికి ఎంతకైనా తెగిస్తారు, నా వల్ల మీకు ఏమైనా అయితే నేను తట్టుకోలేను అని ఏడుస్తూ చెప్తుంది. ఇంకా నీకు ఏ కష్టాలు ఉండవు అనన్య అని సంతోషంగా చెప్తుంది.
ఏంటి అని అనన్య అయోమయంగా అడుగుతుంది. అవును, పాపని చూపించి తనకి తండ్రి ఎవరో తెలిసింది. అంతేకాకుండా తను నిన్ను ఎప్పటి నుండో వెతుకుతున్నాడు అని చెప్పి నువ్వు ఒప్పుకుంటే నిన్ను పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాడు అని చెప్పగానే అనన్య మాటలు రానట్టు నిలబడిపోయింది. షాక్లో ఉన్న అనన్యని కదిపి ఇతనే నిన్ను వెతుక్కుంటూ వచ్చి నన్ను కలిశారు, నిన్ను ఆ రోజు నుండి వెతుకుతూనే ఉన్నారు అని రాబర్ట్ని చూపిస్తుంది. రాబర్ట్ని చూడగానే నిఖిల్కి మ్యాటర్ అర్థమైంది. రాబర్ట్ కాలర్ పట్టుకొని నువ్వు వేరే అమ్మాయి కోసం వెతికితే తననెందుకు ఆ రోజు ప్రపోజ్ చేశావు? నువ్వు ప్రపోజ్ చేస్తే తను ఒప్పుకోలేదని తన గురించి తెలుసుకొని ఈ రూట్లో వచ్చావు అని నాకు తెలుసు. అనన్య వీడిని నమ్మొద్దు అంటాడు నిఖిల్. లేదు, నా వల్ల ఆ అమ్మాయి లైఫ్ నాశనం అయిందని గిల్టీ ఫీలింగ్ నాలో ఉండిపోయింది. ఆ అమ్మాయి జరిగింది మర్చిపోయి తను హ్యాపీగా ఉంటే పర్లేదు, లేదంటే నేనే తనకి హెల్ప్ చేద్దాం అనుకున్నా, అందుకే తనని వెతికిస్తున్నాను. నేను నిన్ను చూడగానే ప్రేమించాను, నా అదృష్టం నేను వెతికే అమ్మాయి నువ్వు ఒక్కరే అని స్రవంతి చూపించిన ఫోటో చూడగానే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అనన్య, ఆ రోజు నీ ఫేస్ కూడా చూడలేదు, కానీ నీకోసం వెతుకుతూనే ఉన్నా. ప్లీజ్ జరిగింది మర్చిపోయి నువ్వు నేను హ్యాపీగా ఉందాం అని అడుగుతాడు. వీడు చేసే డ్రామాకి ఆస్కార్ ఇచ్చినా తప్పు లేదు. వీడి పర్ఫార్మెన్స్ చూస్తే అనన్య కరిగిపోయేలా ఉంది. ఈ మ్యాటర్ వశిష్ఠకి చెప్పాలి అని పాపని సోఫాలో పడుకోబెట్టి వశిష్ఠకి ఫోన్ చేసి ఇక్కడ జరిగిన డ్రామా మొత్తం చెప్పి రమ్మన్నాడు. అనన్య, అతను తన తప్పు తెలుసుకొని నీకోసం వచ్చాడు, చూడడానికి చాలా మంచివాడిలా ఉన్నాడు అని రాబర్ట్ పెట్టిన ఇన్నోసెంట్ ఫేస్ చూసి చెప్తుంది స్రవంతి. వామ్మో, ఈవిడ వశిష్ఠగాడి కొంప ముంచేస్తుంది అని ఫాస్ట్గా, నీకు తెలుసా నిజంగానే వాడు మంచోడు అని తెలుసుకోకుండా మంచివాడని సర్టిఫికెట్ ఇస్తున్నావు, నువ్వు సైలెంట్గా ఉండు అని స్రవంతి మీద కసురుకుంటాడు. దానితో స్రవంతి అనన్యను చూస్తూ ఏం మాట్లాడవేంటే, నువ్వు హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నా, నా మాట విను అని అనన్యకు చెప్తుంది. నిఖిల్కి స్రవంతిని చూస్తుంటే అనన్య లైఫ్ బాగుండాలి అని కోరుకుంటుంది అని తెలుస్తుంది. కానీ ఈ రాబర్ట్ గాడు ఏం చెప్పి చచ్చాడు, ఈ పిల్లని చూస్తుంటే అనన్యని ఒప్పించేలా ఉంది అని గోర్లు కొరుక్కుంటూ అనన్యను స్రవంతిని మార్చి మార్చి చూస్తున్నాడు. స్రవంతి చెప్తున్న మాటలు ఏమీ కూడా వినిపించడం లేదు అనన్యకి. ఆలోచనలు ఎక్కడో ఉన్నాయి. రాబర్ట్ చెప్పేది తన మనసుకి నమ్మకం కలగడం లేదు. ఏం మాట్లాడాలో తెలియక మౌనంగా ఉండిపోయింది. నువ్వు మీ అత్తయ్య వాళ్లకు భయపడకు, వాళ్లను నీ దరిదాపుల్లోకి రాకుండా అని మాట పూర్తి కాకుండానే అనన్యని రౌడీలు చుట్టుముట్టారు. లోపల నుండి రాహుల్ పాపని ఎత్తుకొని వస్తాడు. రాహుల్ చేతిలో పాపని చూడగానే అనన్య గుండె వేగం పెరిగిపోతుంది.
అనన్య దగ్గరికి వస్తుంటే పాప గొంతుపై కత్తి పెట్టి నువ్వు రావాల్సింది నా దగ్గరికి కాదు, వెళ్ళి ఆ కార్లో కూర్చో, లేదంటే దీని పీక తెగిపోద్ది అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చాడు. అనన్య రాహుల్ గురించి బాగా తెలుసు. ఇప్పుడు వాడు చెప్పినట్లు చేయకపోతే పాప తనకి దక్కదని పరుగున వెళ్ళి కార్లో కూర్చుంటుంది. నిఖిల్ దగ్గరకు రాబోతుంటే దగ్గరికి వస్తే దీన్ని చంపేస్తా అని సింపుల్గా అనన్యని తీసుకువెళ్ళిపోతాడు. వశిష్ఠ లేడని తెలిసి అనన్యని ఎలాగైనా కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళాలని తన మనుషులను పనివాళ్ళ గెటప్లో లోపలికి తీసుకుని వెళ్తాడు. నిఖిల్ ఇంట్లోకి సైలెంట్గా వెళ్ళి అనన్యకి మత్తుమందు ఇచ్చి కిడ్నాప్ చేద్దామని అనుకుని వెళ్ళాడు. అక్కడ బయట వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే హాల్లో సోఫాలో ఉన్న పాపని చూసి ఇంటి బ్యాక్ డోర్ ద్వారా లోపలికి వెళ్ళి పాపని తీసుకుని వచ్చి సింపుల్గా అనన్యని తీసుకువెళ్ళిపోతాడు. ఉరుములేని పిడుగులా రాహుల్ వచ్చి అనన్యని తీసుకువెళ్తే అందరూ షాక్ కొట్టిన కాకిలా ఉండిపోయారు. నిఖిల్ కార్ స్టార్ట్ చేసుకుని వెళ్తుంటే గేట్ దగ్గర అర్జున్ని చూసి కార్ ఆపుతాడు. అర్జున్ అనన్యని కలుద్దామని నిఖిల్ వాళ్ళ ఇంటికి వస్తాడు. నిఖిల్ కంగారుగా రావడం చూసి ఏమైంది అని అడుగుతాడు. నిఖిల్ మొత్తం చెప్పగానే ఇద్దరూ ఒకే కారులో రాహుల్ కార్ని ఫాలో అయ్యారు. కానీ ఎటు వెళ్ళారో తెలియక రోడ్లన్నీ తిరుగుతున్నారు. కానీ వీళ్ళకంటే ముందు వశిష్ఠ సెక్యూరిటీ రాహుల్ కార్ని ఫాలో చేశారు. రాహుల్ని చూసి వాళ్ళకు దొరకకుండా ఫాస్ట్గా డ్రైవ్ చేస్తూ తప్పించుకున్నాడు. రాహుల్ కార్ మిస్ అవ్వగానే సెక్యూరిటీకి ఏం చేయాలో అర్థం కాలేదు. విజయ్ వశిష్ఠకి కాల్ చేస్తే కలవడం లేదు. ఏం చేయాలో తెలియక తల పట్టుకున్నాడు.
నిఖిల్ వెళ్ళగానే స్రవంతి, రాబర్ట్ కూడా కార్ స్టార్ట్ చేసుకుని ఫాలో అవుతారు. ఎవరు స్రవంతి అనన్యని అలా తీసుకువెళ్ళిపోయాడు? కార్ స్పీడ్ పెంచుతూ అడుగుతాడు రాబర్ట్. రెండు ముక్కలలో మహాలక్ష్మి రాహుల్ గురించి చెప్పి రాబర్ట్ వైపు చూస్తుంది. ఏదో ఆలోచిస్తూ ఉన్న తనని కదిపి ఏం ఆలోచిస్తున్నారు? నథింగ్ అని చెప్పి ఆగి ఉన్న నిఖిల్ కారుని చూసి తను ఆపి దిగుతారు. స్రవంతి కంగారుగా ఏమైంది, అనన్య గురించి తెలిసిందా అని అడుగుతుంది. లేదు అని చెప్పి అర్జున్ ఏదో ఒకటి చెయ్యి, మీ బావకి తెలిస్తే నన్ను చంపేస్తాడు అని టెన్షన్గా చెప్పి మళ్ళీ తను ఏమన్నాడో గుర్తు తెచ్చుకొని అదే ఒక అమ్మాయిని సేఫ్గా చూసుకోలేదు అని తిడతాడు అంటున్న అతని అని తన వైపే అనుమానంగా చూస్తున్న అర్జున్ని చూస్తూ చెప్తాడు. అర్జున్కి మ్యాటర్ తెలిసినా తెలియనట్టు ఉండి నిఖిల్ నువ్వు ఆ కార్ నెంబర్ చూసావా అని అడుగుతాడు. చూసా అని నెంబర్ చెప్పగానే అర్జున్ ఎవరికో ఫోన్ చేసి కార్ నెంబర్ పంపి అది ఎక్కడుందో చెప్పమని విషయం చెప్పి అడుగుతాడు. నిఖిల్ కాసేపట్లో ఆ కార్ ఎక్కడుంది తెలుస్తుంది, నువ్వు టెన్షన్ పడకు, మీరు ఏమీ కంగారు పడకండి, నా అనన్యని ఎలా అయినా తెచ్చుకోవాలో నాకు తెలుసు అని ఎవరికో ఫోన్ చేసి చెప్తాడు రాబర్ట్.
నీ అనన్య ఏంట్రా అని రాబర్ట్ మీదకి వెళ్తున్న నిఖిల్ని ఆపుతూ, ఇప్పుడు గొడవ పడుతూ కూర్చుంటే అనన్యకి ఏదైనా జరగొచ్చు పద అని నిఖిల్ని తీసుకొని అర్జున్కి పెట్టిన మెసేజ్ చూసుకొని కార్ స్టార్ట్ చేసి వెళ్ళిపోతాడు. స్రవంతి కార్ ఎక్కు అని స్రవంతి కార్ ఎక్కగానే ఇద్దరు ఇంకో రూట్లో వెళ్తారు. సార్ అనన్యకి ఏం కాదు కదా అని ఏడుస్తూ అడుగుతుంది. ఏం కాదు అని చెప్పి తనకి ఒక ఐడియా రాగానే ఫేస్లో ఒక కన్నింగ్ స్మైల్తో కారు వేగం పెంచుతాడు. పాపను ఒక రౌడీకి ఇచ్చి అనన్య పక్కన కూర్చొని, ఏంటే నా నుండి తప్పించుకొని పారిపోతే నేను పట్టుకోలేను అనుకున్నావా? నిన్ను నా నుండి ఎవరూ కాపాడలేరు. ఈరోజు నీకు నాకు పెళ్ళి అని చెప్పగానే అనన్యకి ఏం చేయాలో అర్థం కాలేదు. తను తప్పించుకోవడం వీలు లేకుండా చేశాడు. పాప గుక్కపట్టి ఏడుస్తుంటే అనన్య ప్రాణం పోతున్నట్టు ఉంది. నా పాపను నాకు ఇచ్చే, నువ్వు చెప్పినట్టు చేశాను కదా అని అడిగితే అప్పుడే అవ్వలేదు, నేను చెప్పినట్టు నా చేత తాళి కట్టించుకో, అప్పుడు వదిలేస్తా అని చెప్పి, రేయ్ కార్ స్పీడ్ పెంచు, మనకి టైం లేదు, ఈ పాటికి వాడికి ఇక్కడ జరిగింది వెళ్ళిపోయి ఉంటుంది అని తొందర పెడతాడు. అనన్యకి అవేం వినిపించడం లేదు. తన లైఫ్ ఇక్కడతో తన జీవితం వీడి చేతుల్లోకి వెళ్ళిపోయింది అని ఏడుస్తూ కూర్చుంది. కొద్దిసేపటికి గుడి ఆవరణలో కారు ఆగింది. ఏడుపు మొహం ఆపి దిగు, లేదంటే ఏం చేస్తానో నాకే తెలియదు అని అనగానే ఆలస్యం చేయకుండా కార్ దిగింది. అనన్యకి ఒక శారీ ఇచ్చి, ఇది కట్టుకొని రెడీ అవ్వు, ఏడుపు మొహం వేసుకొని ఉండకుండా నవ్వుతూ ఉండు అని చిరాగ్గా చెప్పి, ఒరేయ్ నువ్వు పాపని జాగ్రత్తగా పట్టుకోరా, దానితో చాలా అవసరం ఉంది అని పాపని చూపిస్తూ చెప్పి తను రెడీ అవ్వడానికి వెళ్ళాడు. అనన్య ఒక రూంలోకి వెళ్ళి ఆ చీరను చూస్తూ ఏడుస్తూ ఉండిపోయింది. ఎంతసేపు రెడీ అవ్వడానికి అని రాహుల్ పిలుపు వినపడగానే ఫాస్ట్గా చీర కట్టుకొని రెడీ అయ్యి వచ్చింది. బయటకు రాగానే మహాలక్ష్మి, జాహ్నవి అక్కడ కనిపించగానే ఎందుకో కొంచెం హ్యాపీగా అనిపించింది. పరుగున మహాలక్ష్మి దగ్గరికి వెళ్ళి, అత్తయ్య నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు, నువ్వేం చెప్పినా చేస్తా, ఇంకెప్పుడు ఇల్లు వదిలి వెళ్ళను, ప్లీజ్ అత్తయ్య ఈ పెళ్ళి ఆపే అని అడుగుతుంది. మహాలక్ష్మి అనన్య చెప్పింది వినగానే ఈడ్చిపెట్టి ఒక్కటి పీకింది. దెబ్బకు తాళలేక కింద పడిపోయింది. కింద పడిపోయిన తన్ని పైకి లేపి మళ్ళీ కొట్టి, నీకు ఎంత ధైర్యం ఉంటే ఇల్లు వదిలి వెళ్ళిపోయిందే కాకుండా వేరే ఎవరితోనో తిరగడానికి నీకు సిగ్గులేదు, మా రాహుల్కి నీ గురించి తెలిసి నిన్ను పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాడు, కానీ వద్దని చెప్తావా? నువ్వేం చెప్పినా ఈ పెళ్లి ఆగదు అని తీసుకెళ్లి రాహుల్ పక్కన కూర్చోబెట్టింది. రాహుల్ పెళ్లి బట్టల్లో అనన్య వైపు వెక్కిలిగా నవ్వుతూ చూస్తున్నాడు. అనన్య తప్పించుకోవడానికి లేక ఏడుస్తూ కూర్చుంది. మహాలక్ష్మి అనన్య బాధను పట్టించుకోకుండా పెళ్ళయిన తర్వాత తనకి ఆస్తి వస్తుంది అని కలలు కంటూ చూస్తుంది. జాహ్నవి, మహాలక్ష్మి ఇద్దరూ ఆనందంగా చూస్తున్నారు. జాహ్నవి అయితే చాలా హ్యాపీగా ఉంది. వశిష్ఠ లాంటి పెద్ద బిజినెస్ మ్యాన్తో తిరగడం జీర్ణించుకోలేకపోయింది. ఏడుస్తున్నా అందంగా ఉన్న అనన్యని చూసి ఈ అందంతోనే కదా అందరినీ నీ వైపు తిప్పుకుంటున్నావు. ఆ రాహుల్ గాడి చేతిలో పడితే నీ పని అయిపోతుంది. పంతులు ఇంకా ఎన్ని మంత్రాలు చదువుతూ ఉంటావు? ఆ తాళి ఇటు ఇవ్వు, కట్టేస్తా అని అరవగానే రాహుల్ అరుపుకి ఆ పంతులు దడుచుకొని తాళి చేతికి ఇచ్చాడు. తాళి చేతిలో తీసుకుని అనన్య వైపు చూశాడు. అనన్య కన్నీళ్లతో వదిలే అని వేడుకుంటుంది. నువ్వు ఎలా చూసినా ఇక్కడ జరిగేది ఆగదు అని తాళి కట్టడానికి లేచి నిలబడ్డాడు. అనన్య తలదించుకొని ఏడుస్తుంది. తన మెడలో పడిన తాళిని చూసి ఇంకా గట్టిగా ఏడుస్తుంది. ఇంతలో రాహుల్ అరుపులు విని తలెత్తి చూసింది. వశిష్ఠ తన మెడలో తాళి కడుతూ కనిపించాడు. పక్కనే రాహుల్ చెయ్యి తెగి కింద పడి గిలగిలా కొట్టుకుంటూ కనిపించాడు. అంతే, బ్లడ్ చూడగానే అనన్య కళ్ళు తిరిగి పడిపోయింది. వశిష్ఠ అక్కడికి ఎలా వచ్చాడో చెప్తాను వినండి. వశిష్ఠ ఫ్లైట్లో కూర్చున్నాడు. కానీ తన ఆలోచనలు అనన్య చుట్టూ తిరుగుతున్నాయి. ఫస్ట్ టైం ఫ్లైట్ కూడా రోడ్ రోలర్లా స్లోగా వెళ్తున్నట్టు అనిపిస్తుంటే అసహనంగా కూర్చున్నాడు. తన నిరీక్షణ ఫలించి ఫ్లైట్ ల్యాండ్ అయింది. వశిష్ఠ ఫ్లైట్ దిగగానే ఫోన్లో 20 మిస్డ్ కాల్స్ చూడగానే కనుబొమ్మలు ముడిపడ్డాయి. కాల్ బ్యాక్ చేయగా వివేక్ చెప్పింది విని డ్రైవర్ని వద్దని తనే స్పీడ్గా డ్రైవ్ చేసుకుని వెళ్ళాడు. ఫోన్ ఆన్ చేసి అనన్య ఉన్న లొకేషన్ చూసుకొని అదే లొకేషన్ నిఖిల్, విజయ్కి షేర్ చేసి రమ్మని చెప్పి మెరుపు వేగంతో దూసుకొని పోయాడు. సిటీ అవుట్స్కట్స్లో దూరంగా ఉన్న గుడి. పెద్దగా ఎవరూ రారు. రోజు పంతులు వచ్చి పూజ చేసి వెళ్ళిపోతాడు. ఈరోజు అలాగే వెళ్తుంటే రాహుల్ మనుషులు ఆపి పెళ్లి చేసి పొమ్మన్నారు. చూడడానికి బలవంతపు పెళ్లి అనిపించినా వాళ్ళ దగ్గర ఉన్న కత్తులను చూసి భయపడి ఒప్పుకున్నాడు పెళ్లి చేయడానికి. వశిష్ఠ కార్ గుడి దగ్గరికి రాగానే సెక్యూరిటీ, ఆ వెనకే నిఖిల్, అర్జున్ వాళ్ళు వచ్చారు. వశిష్ఠ పరుగున లోపలికి వెళ్ళాడు. వెనక వీళ్ళు కూడా వెళ్ళారు. వశిష్ఠ అక్కడికి వెళ్ళి చూడగానే అనన్య పెళ్లి కూతురిలా కనిపించింది. ఆ పక్కనే పెళ్లి కొడుకుగా రాహుల్ని చూడగానే రక్తం మరిగిపోయింది. పాప ఏడుపు వినిపిస్తే అటువైపు చూశాడు. ఒకడు పెద్ద కత్తి పాప పేకపై పెట్టి పెళ్లి చూస్తున్నాడు. అనన్య మెల్లో తాళి కట్టడానికి రాహుల్ లేవగానే వశిష్ఠ ఫాస్ట్గా వెళ్ళి పాపకు పెట్టిన కత్తి తీసుకుని రాహుల్ చేయి నరికేసి కింద పడబోతున్న తాళి పట్టుకొని అనన్య మెల్లో కట్టేశాడు. రెప్ప మూసి తెరిచేలోగా జరిగిన దానికి అందరూ బిత్తరపోయి చూశారు. అప్పటికే వశిష్ఠ సెక్యూరిటీ గన్స్తో అందరినీ చుట్టుముట్టారు. బ్లడ్ చూడగానే అనన్య కళ్ళు తిరిగి పడుతుంటే వశిష్ఠ పట్టుకొని తన్ని ఎత్తుకున్నాడు. బాధతో అరుస్తూ ఉన్న రాహుల్ దగ్గరకి వచ్చి వాడి మొహంపై తన్ని, విజయ్ వీడిని గెస్ట్ హౌస్లో లాక్ చేసి ఉంచండి అని చెప్తూ వెళ్తూ భయపడి ఒక మూలన కూర్చొని ఉన్న మహాలక్ష్మి, జాహ్నవి వాళ్ళను ఎర్రబడ్డ కళ్ళతో చూశాడు. ఆ చూపుకు ఇంకా వణికిపోయారు. విజయ్ వీళ్లను కూడా గెస్ట్ హౌస్కి షిఫ్ట్ చే,
రాక్సీని రమ్మని చెప్పు అని బయటకు నడిచాడు. రాబర్ట్ ఈ వశిష్ఠగాడు ఎప్పుడూ అన్నింట్లో నాకన్నా ముందే ఉంటున్నాడు అని కోపంతో రగిలిపోతూ అనన్య దగ్గరకు వస్తుంటే వశిష్ఠ కోపంగా చూశాడు. ఆ చూపులకు జడిసి స్రవంతిని తీసుకుని వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఈ స్రవంతికి ఏం చెప్పడానికి తీసుకెళ్ళిపోయాడు సచ్చినోడు.
అనన్యని తీసుకొని కారులో బ్యాక్ సీట్లో పడుకోబెట్టి తన తలను తన ఒడిలో పెట్టుకుని కూర్చున్నాడు. అర్జున్ పాపని ఎత్తుకొని ఫ్రంట్ సీట్లో కూర్చున్నాడు. విజయ్ డ్రైవింగ్ తీసుకొని స్టార్ట్ చేసి వశిష్ఠ మ్యాన్షన్కి స్టార్ట్ అయ్యారు. వెనకే నిఖిల్ వశిష్ఠ కార్ని ఫాలో చేశాడు. సారీ అండి, డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉంది. Thank you for listening.